మీరు అప్పుల్లో కూరుకుపోయారా? ఎంత కష్టపడినా ఆ అప్పులు తీర్చలేకపోతున్నారా? అయితే మీకో చక్కటి పరిష్కార మార్గం ఇది. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి. ఈ సృష్టి అంతా నిండి ఉన్నవాడు భగవంతుడు. భగవంతుడు లేని చోటు ఎక్కడా లేదు. అలాంటి భగవంతుణ్ణి మనం నిత్యం ఆరాధిస్తూనే ఉంటాం. అయినా కొంతమంది ఐశ్వర్యవంతులవుతారు, కొంతమంది అప్పుల్లో కూరుకుపోతారు. మరి అలా అప్పులతో బాధపడుతున్నవారు గణపతి అనుగ్రహం వల్ల రుణబాధల నుంచి విముక్తి పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. దీనికోసం మీరు చెయ్యాల్సిందేంటంటే, ఒక దానిమ్మ చెట్టు దగ్గరికెళ్ళి చెంబుడు నీళ్లు పోసి ఆ చెట్టు మొదలు నుంచి కొద్దిగా మట్టి తీసుకుని నుదుట బొట్టుగా పెట్టుకుని ఓం వటవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు నిష్ఠగా జపించి ఆ దానిమ్మ చెట్టు చుట్టూ ఐదుసార్లు ప్రదక్షిణ చెయ్యాలి. తరువాత ఆ చెట్టుకు నమస్కారం చేసి మీ మనస్సులో ఉన్న అప్పులు త్వరగా తీరిపోవాలి అనే కోరికను ఆ చెట్టుకు చెప్పుకోవాలి. తరువాత అక్కడ్నించి ఇంటికి వచ్చేయాలి. ఇలా నూట ఒక్క రోజులు గాని మీ రుణబాధలు విముక్తయ్యే వరకు గాని చెయ్యాలి. దానిమ్మ చెట్టంటే గణపతికి చాలా ఇష్టం. ప్రతిరోజూ ఆ చెట్టుకు నీళ్లు పోసి ఈ మంత్రాన్ని జపించి దాని చుట్టూ ప్రదక్షిణ చేసేవారంటే ఆయనకు మరీ ఇష్టం. అలా చేసిన వారిని ఆ విఘ్ననాయకుడు కరుణించి వారిని రుణబాధల నుండి విముక్తుల్ని చేస్తాడని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తున్నారు. అప్పుల బాధ తీరిపోయిన తరువాత కూడా ఇలా చేస్తూ ఉంటే మనకు ఆర్థికంగా ఎలాంటి లోటూ రాదు. ఇలా చేస్తూ ఉంటే డబ్బు మన ఇంట్లోకి ప్రవాహంలా వస్తూ ఉంటుంది. ఈ పరిహారాన్ని పాటించిన వారి గృహం అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇక వారు కొత్త అప్పులు చేయకుండా ధనం సంపాదించే మార్గాల్ని అన్వేషించేలా గణపతి సహాయం చేస్తాడు. గతంలో ఇలా చేసిన వారిని ఆ గణపతి కరుణించి ఐశ్వర్యవంతుల్ని చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఇలా చేసి అప్పుల బాధ నుండి విముక్తులవ్వడంతో పాటు ఐశ్వర్యవంతులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.